Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
Prabhas ఆయనకున్న ఫ్యాన్ ఫాలోయింగే వేరు. మాస్ క్లాస్ ఆడియన్స్ కలిసి ఉన్న హీరోల్లో ఒకరు ప్రభాస్. ఎలాంటి కాంట్రవర్సీలు లేకుండా తన సినిమాలతో ప్రపంచాన్ని షేక్ చేశాడు. లవర్ బాయ్ గా మెప్పించాడు, యాక్షన్ హీరోగా మార్క్ సెట్ చేశాడు. కానీ డివోషనల్ లుక్ లో మాత్రం అస్సలు కనిపించలేదు. ఆది పురుష్లో రాముడిగా కనిపించినప్పటికీ పెద్దగా మార్పు కనిపించలేదు. అందుకే ఈసారి డార్లింగ్ తన ఫ్యాన్స్ కు సూపర్ ట్రీట్ ఇస్తున్నాడు. శివుడిగా బిగ్ స్క్రీన్ పై దర్శనమివ్వనున్నాడు. పాన్ ఇండియా సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన ప్రభాస్ కు ఫాలోయింగే వేరు. వరల్డ్ వైడ్ గా ఆయనకు ఫ్యాన్స్ ఉన్నారు. సినిమాలకు మాత్రమే కాదు, ప్రభాస్ వ్యక్తిత్వానికి కూడా చాలా మంది డై హార్ట్ ఫ్యాన్స్ ఉన్నారు. అయితే ఇప్పటి వరకు ప్రభాస్ ను ఎన్నో వేరియేషన్స్ లో చూసాం. కానీ ఈసారి మాత్రం ప్రభాస్ ను వేరే లెవెల్లో చూడబోతున్నాం. అదే శివుడి వేషంలో. అసలు ప్రభాస్ ను శివుడిగా ఏ సినిమాలో చూడబోతున్నాం అనే విషయానికి వస్తే, ఇప్పటికే వరుస ఫ్లాపులతో ఉన్న మంచు విష్ణు కన్నప్ప అనే సినిమాలో నటిస్తున్నాడు. ఈ సినిమా ఫస్ట్ లుక్ లోనే బ్లాక్ బస్టర్ అనే టాక్ తెచ్చుకుంది. తప్పకుండా సూపర్ హిట్ అవుతుందని అంటున్నారు. అయితే ఈ సినిమాకు అడిషనల్ గా ప్రభాస్ ను రంగంలోకి దింపుతున్నాడు మంచువారి అబ్బాయి. ఎస్, మంచు విష్ణు కన్నప్ప సినిమాలో ప్రభాస్ నటిస్తున్నాడు. అది కూడా శివుడి పాత్రలో. వింటుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి కదా. అవును మరి, ప్రభాస్ ను ఇప్పటి వరకు ఒకలాగా చూసిన వారికి ఇది ఖచ్చితంగా ట్రీట్ అనే చెప్పాలి. అయితే ఈ సినిమా నుంచి ప్రభాస్ కు సంబంధించిన ఎలాంటి పోస్టర్ విడుదల కాలేదు. కానీ ఫ్యాన్స్ మాత్రం తమ అభిమాన నటుణ్ణి ఊహించుకుని ప్రభాస్ శివుడి వేషంలో ఎలా ఉంటాడో చూపించేశారు. ఏఐ ఆధారంగా ప్రభాస్ శివుడిలాగా ఎలా కనిపిస్తాడో రివీల్ చేసేశారు. నిజానికి ఆ ఫోటో చూస్తుంటే గూస్ బంప్స్ వచ్చేస్తున్నాయి. ప్రభాస్ నిజంగానే సినిమాలో ఇలా కనిపిస్తాడా? ఇలా కనిపిస్తే బాగుండు అని అంటున్నారు ఫ్యాన్స్. చేతిలో త్రిశూలం, మెడలో రుద్రాక్షమాలలు, ఒంటికి విభూది, ఇవన్నీ చూస్తుంటే చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తోంది. ఇక ఈ ఫోటో చూసిన వారంతా ప్రభాస్ ను కన్నప్ప సినిమాలో ఎన్నడూ చూస్తామా, సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందా అని ఎదురు చూస్తున్నారు. మరి మీకు ప్రభాస్ శివుడి గెటప్ ఫోటోలు ఎలా అనిపించాయి? కామెంట్ చేయండి.